Hi friends, welcome to Grace world. ఇవాళ మనకు సొరకాయ Curry అండి. చాలా టేస్టీగా, ఈజీగా, సింపుల్గా చేసుకునే ఈ కర్రీని రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి, ఎందులోకైనా మంచి పర్ఫెక్ట్గా ఉంటుందండి. నేనైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో కడాయిలో ఒక 1 స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్స్ కట్ చేసి ముక్కలు ముక్కలుగా అందులో వేసి ఫ్రై చేసుకుంటున్నామండి. హాఫ్ స్పూన్ పైన తాలింపు గింజలు వేసి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. అందులో 2 రెమ్మల కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ తీసుకొని ఒక స్పూన్ పైన వేయాలి. స్పూన్ పైన వేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచిగా ఫ్రై కావాలి కాబట్టి ఎంతసేపు మంట లో ఫ్లేమ్లో ఉండాలి, లేకుంటే మాడిపోతే అంత టేస్ట్ అనిపించదు. నేనైతే ఒక సొరకాయ తీసుకున్నానని దాన్ని పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులోకి వేసామండి. వేసి ఫ్రై చేసినామనుకో మంచిగా ఇది ఆవిరికి అంతా కుక్ అయిపోయి వాటర్ వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇందులోకి గింజలు అట్లా ఏం లేవండి, మంచి లేతదైందన్న సొరకాయ చాలా మంచిగా సాఫ్ట్గా ఉంది. అదేవిధంగా కొంచెం ముదిరిపోయింది అనుకో గింజలు అట్లుండి తీసేయాలి. కాబట్టి ఎప్పుడైనా మనం సొరకాయలు తెచ్చుకున్నప్పుడు మంచి లేతది తెచ్చుకొని ఇలా చేస్తే కర్రీ చాలా సూపర్గా, చాలా ఈజీగా, తొందరగా కుక్ అయిపోతుందండి. మూత పెట్టి పక్కన ఉంచుకుంటే దీంట్లోకి కొంచెం చింతపండు తీసి వేడి వాటర్ వేసి పక్కన ఉంచుకోవాలి. చూడండి, సొరకాయ మొత్తం ఆవిరి ఆవిరి వచ్చేసి మొత్తము ఆల్మోస్ట్ ఆల్ 50% కుక్ అయిపోయినట్లండి. ఎందుకంటే ఇది చాలా లేతగా ఉంది కాబట్టి ఒక 5 మినిట్స్కి అంత కుక్ అయిపోతుంది. నేనైతే 3 టమోటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి, ఎందుకంటే పండు వేయినాయనుకోండి అవి కొంచెం గ్రేవీ లాగా వస్తుంది, తొందరగా కుక్ అయిపోయి కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందని మంచి 3 పండు తెచ్చు.
చూడండి, మొత్తం ఆవిరంతా వాటర్ అంతా ఇంకిపోయింది కదా, మొత్తం సొరకాయ అంతా కుక్ అయిపోయింది అండి. కుక్ అయిపోయిన తర్వాత మనం ఇందులోకి టమోటాలు కట్ చేసుకున్నట్టు వేసి అందులోకి మనము సాల్ట్ వేసుకున్నామనుకో ఉప్పుతోటి ఈ టమోటాలు తొందరగా మగ్గిపోతాయి. ఒకసారి ఉప్పు వేసి మనం మూత పెట్టామనుకో ఒక 2-3 మినిట్స్ కుక్ అయిపోయిన తర్వాత మనకి టమోటాలు మంచిగా మగ్గుతాయండి. నేనైతే కల్లుప్పు తీసుకున్నాను. తీసుకొని ఒకసారి మొత్తము కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనకి ఉప్పు కరిగిపోయి టమాటా కానీ తొందరగా మగ్గుతుంది. మగ్గిపోయినప్పుడు తొందరగా జ్యూసీగా గ్రేవీ లాగా వచ్చేసి కర్రీ చాలా సూపర్గా ఉంటుంది. కాబట్టి మీరు కానీ ఇలా ట్రై చేయండి. అంటే సొరకాయ కర్రీ రకరకాలుగా ట్రై చేస్తారు, మీరు మనలాగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు వావ్ అంటారు ఖచ్చితంగా. కాబట్టి మనము వీక్లీ వన్స్ అయినా ఇలా ప్రిపేర్ చేసుకొని తింటే సొరకాయ చాలా బాగుంటుంది. చపాతీలేకి, వేడివేడి చపాతీలేకి ఈ సొరకాయ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. కాబట్టి మీరు కానీ ఇలా ట్రై చేయండి. మొత్తం చూడు టమాటా మొత్తం మగ్గిపోయింది కదా చూడు, మొత్తం వాటర్ అంతా ఇంకేచేసింది చూడండి. ఎందుకంటే సొరకాయ మంచి హెల్త్ఫుల్గా ఉంటుందండి. సొరకాయలు ఎటువంటివి వేసి ఆర్గానిక్స్తోనే పండిస్తారు, ఎటువంటి ఎరువులు కానీ మందుతోటి ఇది సొరకాయ ఎటువంటి పురుగు పట్టదు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ వారానికి ఒక్కసారైనా ఇలా తీసుకుంటే మంచిది. ఎందుకంటే మన బాడీలో ఎక్స్ట్రా కొలెస్ట్రాల్ ఉన్నా కానీ ఇది కరిగించేస్తుంది మైనంలాగా సొరకాయ. అదేవిధంగా ప్రతి ఒక్కరూ వెయిట్ లాస్ కావాలన్నా కానీ సొరకాయ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మన డైట్లో ఇలాంటి సొరకాయ జ్యూస్ కానీ సొరకాయ కర్రీని ట్రై చేసుకోవచ్చు. ఇందులోకి చిటికెడంతా పసుపు వేసుకొని ఒక 1 స్పూను ధనియా పౌడరు, 1 స్పూను కారం పౌడరు అన్నీ వేసేసి అంతేనండి. ఇందులో ఏం వేయము మనము. అన్నీ వేసిన తర్వాత మనం మూత పెట్టేసి ఒకసారి మగ్గనిచ్చినామనుకోండి, ఈ పొడులన్నీ మంచిగా ఆవిరికి ఫ్రై అవుతాయి. అలా మూత పెట్టేసి మూత తీసిన తర్వాత ఒకసారి ఇలా కలయి పెట్టినామనుకో మంచిగా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది. పచ్చివాసన పోయి కారం పొడి, పసుపు ఇదంతా పచ్చివాసన పోయి కర్రీకి అంతా పట్టేస్తుంది. మసాలాలన్నీ పట్టినప్పుడు దాని టేస్ట్ వేరేగా ఉంటుందండి. ఇందులోకి మనకు కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇలాగనే డైరెక్ట్గా తీసుకోవచ్చు మీరు తినాలంటే. కాకపోతే నేనైతే కొంచెం గ్రేవీ కావాలని కొన్ని వాటర్ పోసుకుంటున్నాను. మీకు అవసరం లేకుంటే ఇలానే సర్వ్ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే కొద్దిగా వాటర్ పోసేసుకొని ఇందులో మనకు ఫైనల్గా ఇంకొకటి పల్లీల పౌడర్ యాడ్ చేస్తున్నామండి ఈ కర్రీలోకి. అది చాలా టేస్ట్గా ఉంటుంది పల్లీల పౌడరు, ఎందుకంటే గ్రేవీకి ఆ చిక్కదనానికి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకొన్ని వాటర్ పోసుకున్నాను కదా, ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు కానీ వేసుకున్నామనుకో, మనం మార్నింగ్ చేసిన కర్రీనైనా ఈవినింగ్ వరకు ఖరాబ్ కాకుండా చెడిపోకుండా మంచిగా ఉంటుందని. ఎందుకంటే పల్లీల పౌడర్ వేస్తాం కాబట్టి తొందరగా కూర చెడిపోకుండా మనము కొద్దిగా చింతపండు వేసుకోవాలి. కాబట్టి కొద్దిగా వాటర్ పోసుకొని ఫైనల్గా మనము పల్లీల పౌడర్ వేసుకున్నాం అనుకోండి, చాలా చాలా అంటే టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఫైనల్గా 2 స్పూన్లు నేను పల్లీల పౌడర్ తీసుకున్నాను. ఒకసారి కళాయి పెట్టుకొని 1 మినిట్ అంతా చాలండి, ఎక్కువ ఎందుకంటే పల్లీలు వేంపి పౌడర్ చేసి పెట్టుకుంది కాబట్టి కుక్ కానవసరం లేదు, డైరెక్ట్గా పొడి కలుపుకొని తినేయచ్చు డైరెక్ట్గా. ఇంకా ఫైనల్గా కొత్తిమీరతో మనం గార్నిష్ చేసుకోవచ్చు. సర్వ్ బౌల్కి తీసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. ఎంతో సింపుల్ ఈజీ టేస్ట్ అయినటువంటి సొరకాయ కర్రీని ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి ఎంత సూపర్గా వచ్చిందో. కాబట్టి మీరు మన ఛానల్లో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా మరి ఎన్నో వీడియోలతో మళ్ళీ కలుద్దాం.